Audio Jungle. Audio Jungle.
Lions club వారు చేస్తున్న సేవలు అభినందనీయమని ఐఏఎస్ ఆఫీసర్ సబ్ కలెక్టర్ అమిత్ నారాయణ్ అన్నారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని మేరెడ్డి గ్రంథాలయంలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ సహకారంతో ఇరవై రెండవ రోజు శుక్రవారం అన్నప్రసాద కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. కర్ణాటి కెఎన్ ప్రసాద్ మనవడు ఇవాన్ష్ సుబ్రహ్మణ్యం పుట్టినరోజు సందర్భంగా దాతలుగా వారు ఉండగా, గ్రంథాలయంలో గ్రూప్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులకు మధ్యాహ్నం అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. పట్టణ మరియు పరిసర గ్రామాల నుండి అనేక మంది విద్యార్థులు ప్రిపరేషన్ కోసం వస్తుండటంతో వారికి మధ్యాహ్నం అన్నప్రసాదం అందించాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ మరియు మిల్లర్స్ అసోసియేషన్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థిని విద్యార్థులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యి మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ సభ్యులు సూచించారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ ఎంఆర్ఓ హరిబాబు, లయన్ కర్ణాటి రమేష్, ముక్కపాటి వెంకటేశ్వర్లు, కోల సైదులు, లయన్స్ క్లబ్ ఆఫ్ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, ట్రెజరర్ bmnaidu, Yechury Murari Bhagyalakshmi దంపతులు, లయన్స్ క్లబ్ చైతన్య జనసేవ సంఘం దివ్యాంగ ప్రెసిడెంట్ లయన్ సింగు రాంబాబు, మేరు లయన్స్ క్లబ్ తరుణ అధ్యక్షులు క్యామ వెంకటేశం, లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ భాస్కర అధ్యక్షులు కర్ర రామరెడ్డి, మిట్టపల్లి భాస్కర్, సామా శ్రీనివాస్, బాణాల శ్రీనివాస్ రెడ్డి మరియు మీడియా ప్రతినిధులు, ఆల్ లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా, అన్ని దానముల
ముఖ్య అతిథిగా విచ్చేసిన మన సబ్ కలెక్టర్ మిర్యాలగూడ సబ్ కలెక్టర్ గారికి ఆహ్వానం చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంఆర్ఓ గారికి సబ్ కలెక్టర్ గారు ఇద్దరు వచ్చారు. ఈ సందర్భంగా మనందరం కూడా మనం చేసే కార్యక్రమాలు వారు చూస్తుండ్రు, వారు కూడా పార్టిసిపేట్ అయినంటే మీరు ఈ సందర్భంగా ఎక్సలెంట్ చదువుకొని నైంటీ డేస్ మీరు ఉపయోగపడే విధంగా, ఫ్యామిలీకి ఉపయోగపడే విధంగా ఉండాలని, మీరు కూడా మంచి అభివృద్ధి పదంలోకి రావాలని చెప్పి ఇవాళ గ్రూప్ వన్ చేసిన ఏదైనా ఏది చేసిన ఎక్సలెంట్ పోస్టులు వస్తున్నాయి. ఆ పోస్ట్ మొత్తం కూడా మీరు కొట్టాలంటే కష్టపడాలి. దానికోసం మేము చేసే ఏర్పాటుకు సహకరించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మన సబ్ కలెక్టర్ గారిని మాట్లాడాల్సి
కొంచెం చెప్తాను. ఒక ఫోటో ఇట్లా పెట్టండి సార్.
లాంగ్ తీసి అందరూ వచ్చేస్తారు.
నా ఇష్టం, వెనక్కి అందరూ.
నమస్కారం. ఈరోజు లయన్స్ క్లబ్ వాళ్ళు నన్ను మిర్యాలగూడలో ఉన్న గ్రంథాలయానికి, లైబ్రరీకి పిలవడం జరిగింది. ఇక్కడున్న విద్యార్థులందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ కూడా లాస్ట్ చాలా రోజుల నుంచి, ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ డేస్ నుంచి కూడా లంచ్ ఫెసిలిటీ వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీ అందరూ చూస్తున్నారు, చాలా మంచి హైజీనిక్ మేనర్లో అది రైస్ కావచ్చు, కర్రీస్ కావచ్చు, అన్ని ఫుడ్ అరేంజ్మెంట్స్ కూడా చాలా సిస్టమాటిక్ మేనర్లో షేడ్ వేసి, ఇక్కడ ఎవరైతే అందరూ విద్యార్థులు చదువుకుంటున్నారో వాళ్ళందరూ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి, అంతసేపు చదువుకున్నాక సహజంగా కొంచెం ఆకలిగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఇక్కడే లైబ్రరీ పక్కనే కూడా అరేంజ్ చేయడం జరిగింది. మన రైస్ మిల్ అసోసియేషన్ తరపు నుంచి రమేష్ గారు వచ్చారు. లయన్స్ క్లబ్ నుంచి వాళ్ళ కమిటీ మెంబర్స్, చైర్మన్ అందరూ కూడా రావడం జరిగింది. సో అందరూ సహకారంతోనే ఇది సాధ్యమైంది కాబట్టి I congratulate Lions Club. చాలా బ్రహ్మాండంగా అందరూ స్టూడెంట్స్ కూడా చాలా పాజిటివ్ గా ఇది రిసీవ్ చేయడం జరిగింది. ఫ్యూచర్ లో కూడా ఇట్లాంటి యాక్టివిటీస్ మన హాస్పిటల్లో కావచ్చు, వేరే వేరే సోషల్ ప్లేసుల్లో కావచ్చు, ఎక్కడైనా మనం కండక్ట్ చేస్తే డెఫినెట్ గా మా తరపు నుంచి కూడా అన్ని సహకారాలు అందించడం జరుగుతుంది. Thank you, thank you very much.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ చాలా ఉన్నాయి. నేను కూడా చాలా కార్యక్రమాలు చేశాను. ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్లో కావచ్చు, మన లైబ్రరీలో కావచ్చు, ఇంకా వేరే ప్లేసులలో కూడా చేశారు. ఇది చాలా మంచి అవకాశం. ఇక్కడ ఉన్న విద్యార్థి విద్యార్థినులు అందరూ చాలా తీసుకొని, వీళ్ళు ఇచ్చే ఫుడ్ తీసుకొని కష్టపడి చదివి మాలాగా ఆఫీసర్లు కావాలని ఈ సందర్భంగా మీ అందరూ కోరుకుంటున్నాను.
మీరు డాక్టరా? మీరు డాక్టర్ మేనేజ్మెంట్.
మరియు లోకల్లో ఉన్న అరుణ, భాస్కర, శ్రీదేవి, అది దివ్యాంగ అన్ని క్లబ్లు కలిపి ఇక్కడ నిర్వహించే ఈ కార్యక్రమంలో ఈరోజు నేను పాలు పంచుకునే అవకాశాన్ని తీసుకోవటం జరిగింది.
దివ్యాంగ
ఎందుకంటే మరి మన ఇంట్లోనే మనం మనవలు, మన మనవరాళ్ళు, మన చిన్న చిన్న ఫంక్షన్లకి మనమే ముందుకు రాకపోతే మరి ఇట్లాంటి కార్యక్రమానికి ఇంకా నలుగురు ముందుకు రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. గతంలో కూడా గతంలో కూడా హాస్పిటల్లో చేసినప్పుడు కూడా, అన్నదానం చేసినప్పుడు కూడా అక్కడ కూడా చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి నేను నా వంతుగా ఒక పదివేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది.
చెప్పురా. హలో. నేను వాయిస్ తీసుకో.
మరి అట్లాగే ఎవరి శక్తికి కొలది వారు, ఎవరి దాన గుణానికి తగ్గట్లు వారు ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని దాతృత్వాన్ని ప్రదర్శించుకోవాలని ఈరోజు మా మనవడు యువాంష్ సుబ్రహ్మణ్యం పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి అందులో భాగంగా మేము రావటం జరిగింది. ఇంకా ముందు ముందు ఈ వంద రోజుల్లోనే కాకుండా భవిష్యత్తులో పట్టణంలో ఎవరెవరికి నలుగురికి ఉపయోగపడే ఏ పనులలో ఏ విధంగా లయన్స్ నుంచి మేము పాల్గొని దానికి ఒక న్యాయం చేకూర్చగలిగే వాటికి తప్పకుండా మేము ముందుంటామని.
ఈరోజు గ్రంథాలయంలో ఇరవై రెండవ రోజు లయన్స్ క్లబ్బులు మరియు మిల్లర్స్ అసోసియేషన్, అదేవిధంగా ముఖ్యంగా లయన్ లీడర్ కేఎన్ ప్రసాద్ గారు, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు, వారి మనవడు దివాన్షి సుబ్రహ్మణ్యం యొక్క ఐదవ బర్త్డే సందర్భంగా ఈ గ్రంథాలయంలో ఉద్యోగాల కొరకై పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న స్త్రీ పురుష అభ్యర్థులకు మరి భోజన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా చేసినందుకు మా లయన్ లీడర్ ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా లయన్ జర్నీలో ఉన్న అందరికి కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Long live lion.
Lion international Miryalaguda గ్రంథాలయంలో ఈరోజు మనకు ఇరవై రెండో రోజుకు చేరింది. ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి కేఎన్ ప్రసాద్ గారి మనవడు సుబ్రహ్మణ్యం గారి పుట్టినరోజు సందర్భంగా వారు ఇక్కడ దాతృత్వం వహించారు. మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన సిసి కలెక్టర్ గారు ఇక్కడికి విచ్చేసి, మరి అదేవిధంగా మరి ఎంఆర్ఓ గారు, మరి ముఖ్యమైనటువంటి సీనియర్ లీడర్సు
లైన్ లీడర్స్ కూడా ఇక్కడికి విచ్చేసి వారు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా మనం గ్రంథాలయంలో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పిల్లలు ఇక్కడ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు మంచిగా చదువుకొని ఉన్నతమైన పదవులను అలంకరించాలనే ఉద్దేశంతో వారికి ఇక్కడ భోజనం పెట్టడం జరుగుతుంది. మరి వారందరూ కూడా దాన్ని వినియోగించుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి లైన్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లీవ్ లయనిజం.
స్థానిక గ్రంథాలయంలోకి విచ్చేసి మరి ఆకలి, సమయం ఈ రెండూ కూడా ఉపయోగించుకుంటున్నటువంటి గ్రంథాలయంలో కాంపిటీషన్ ఎగ్జామ్ కొరకను ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి మన కేవి ప్రసాద్ గారు, కర్ణాటక కర్ణాటి ప్రసాద్ గారి మనవడి పుట్టినరోజు సందర్భంలో ఇవ్వడం చాలా చాలా సంతోషం నాయన. ఆ బాబు పుట్టినరోజు సందర్భంలో ఆయనకు ఆ భగవంతుడు ఆశీస్సులతో పాటు ఇంతమంది ఆశీస్సులు ఆయనకు అందజేస్తూ మరి ఎల్లవేళలా సంతోషంగా, ఆనందంగా, విజయవంతంగా మనోవాంఛ కోరిక ఫలించేటట్టుగా భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇది చూసినటువంటి వారు, విన్నవారు, ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని చూసినటువంటి తప్పకుండా ఈ గ్రంథాలయం సరస్వతి నిలయం అనేటువంటి ఈ గ్రంథాలయానికి విచ్చేసి మీ వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటూ లాంగ్ లివ్ లైఫ్.
తెలంగాణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మన మిర్యాలగూడ పట్టణంలో గ్రంథాలయంలో పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థి విద్యార్థులకి మరి భోజనం పెట్టాలనే సంకల్పంతో మరి మన శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఆశయం మేరకు మరి కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కేవలం ఒక్కరిది కాదు, దాతల సహాయ సహకారాలు, అదేవిధంగా మిర్యాలగూడలో ఉన్న మిల్లర్ అసోసియేషన్ వారి వారి సహకారంతో అన్ని క్లబ్బులు, మరి ముఖ్యంగా చెప్పాలంటే ఇరవై రెండు రోజుల నుంచి కూడా ఎంతో శ్రమించి ఈ కార్యక్రమంలో పెద్దలు మురహరి భాగ్యలక్ష్మి గారు కూడా వీళ్ళ వీళ్ళని నిజంగా వీళ్ళని ఎంత చెప్పినా కానీ వీరి గురించి తక్కువే. మరి నిజంగా వారికి దేవుడు ఇంకా ఆయురారోగ్యాలు పెంచాలి. అదేవిధంగా మరి మిర్యాలగూడెంలో కేఎన్ ప్రసాద్ గారు అంటే అందరికీ తెలిసిన వ్యక్తి. మరి వారు వారి మనవడికి ఎక్కడైనా పెద్ద హోటల్లో, తాజ్ హోటల్లో కూడా ఫంక్షన్ చేయగలుగుతాడు. ఆ భగవంతుడు ఆ శక్తి ఇచ్చిండు. కానీ మిర్యాలగూడెంలో ఉన్న లైబ్రరీలో ఉన్న పిల్లలకి మరి మా మనవడి పుట్టినరోజు ఇక్కడ చేసుకోవాలనే సంకల్పం చేయటం, అదేవిధంగా మన మిర్యాలగూడ పట్టణంలో ఉన్న మన కలెక్టర్ గారు మరి అమిత్ నారాయణ గారు మరి రావటం, అదేవిధంగా మన ఎంఆర్ఓ గారు హరిబాబు గారు కూడా రావటం, ఆ పిల్లగాడిని ఆశీర్వదించడం, మరి అమ్మ మరి అమ్మవారికి పూలమాలేసి మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా సహసహకారాలు అందించి మేము మీ దయచేసి మేము మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే మీ వంతు మీ సహసహకారాలు అందిస్తే ఇది వంద రోజులు పూర్తవుతుంది. అదేవిధంగా ఇంకెక్కడైనా నీడున్న కాడ మేము పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మీరందరూ రావాలని కోరుకుంటూ లాంగ్ లీవ్ లైన్.
Audio Jungle. Audio Jungle.